చిత్తూరు జిల్లా నగరి మున్సిపాలిటీ నగరి పట్టణం టీఆర్ కండ్రిగ గ్రామంలో స్వయంభూగా వెలసి ఉన్న నేత్ర ప్రదాత నగరి పరిసర ప్రాంత గ్రామ దేవత శ్రీదేశమ్మ తల్లి ఆలయ ఆడినెల సందర్భంగా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ ఆదేశాల ప్రకారం ఆడి నేలమాస సందర్భంగా ఆలయానికి అశేష భక్తులు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని పోవుట ఆనవాయితీ. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధికి అధికారులకు సమన్వయంతో సహకరించడానికి స్థానిక భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తాత్కాలికంగా ఉత్సవ కమిటీ ఏర్పాట్లు చేయడం జరిగిందని నాయకులు తెలిపారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కమిటీ సభ్యుల వికేఎస్ వాసు, మురళీరెడ్డి, మదన్ కుమార, సుబ్బయ్య, వెంకటాచల చౌదరి ఉత్సవ కమిటీ సభ్యులుగా స్థానిక శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ ను నియమించారు.
ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి ఈ ఆడినలో జరిగేటువంటి విశేషాల్లో ఈ ఉత్సవ కమిటీ పూర్తి స్థాయిలో కార్యనిర్వహణాధికారికి, ఆలయ సిబ్బందికి, ఆలయంలో ఉన్నటువంటి పరిసర ఇన్ఛార్జ్ ఉన్నటువంటి అధికారులందరూ కూడా కోఆపరేషన్ చేసి మరింత ఆదాయాన్ని పెంచి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి సహకరించాలనే ఉద్దేశంతో తాత్కాలికంగా ఈ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ ఉత్సవ కమిటీ తరఫున, గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకు ముఖ్యమైన విషయం ఏమంటే, మనకు అన్ని విధాలా సహకరించినటువంటి గౌరవనీయులు మన ఈవో గారు చాలా యాక్టివ్ పర్సను. అతనితో మీరు మమేకమై భక్తులతో సహకరించి ఈ యొక్క ఉత్సవ కమిటీ పూర్తి స్థాయిలో ఈ ఆడి నెల పూర్తిగా ఆయన గారికి సహకరించి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసి మంచి పేరు తీసుకురావాలనేసి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా స్థానిక భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం ఆరు నుంచి ఏడున్నరకి మరియు సాయంత్రం కూడా ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా దర్శనం ఏర్పాటు చేయడం చేయడం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఉత్సవ కమిటీకి, ఆలయ అధికారులకి, ఆలయ సిబ్బందికి సహకరించి అమ్మవారి సేవించుకొని పూర్తి స్థాయిలో అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఉత్సవ కమిటీ వారు మరి ఒకసారి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని క్షుణ్ణంగా ఈ నాలుగు వారాలు మూడు వారాలు కూడా వారి పూర్తి స్థాయిలో వారి సహకారాన్ని అందించాలని కోరుతున్నాము. నమస్తే.
ఓం దేశమ్మ తల్లి. ఈరోజు నగిరి నగిరి నూతన కమిటీగా ఈ ఆడి నెల ఉత్సవాల ఉత్సవాల వరకు మన నగిరి శాసనసభ్యులు గౌరవనీయులు గాలి భానుప్రకాష్ గారు ఏర్పాటు చేసిన తాత్కాలిక కమిటీని ఈరోజు మన ఈవో గారి చేత ప్రమాణ స్వీకారం చేసిన చేసినారు. అదేవిధంగా వచ్చే ఈ నాలుగు నెలల్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి మన కమిటీ సభ్యులందరూ కూడా, ఈవో గారు కానీ కమిటీ సభ్యులందరూ కూడా సహకరించి మన గ్రామ ప్రజలను కూడా మెప్పించి అందరికీ గ్రామ బయట బయట నుంచి వచ్చే ప్రతి భక్తుడికి దర్శన భాగ్యం కల్పించి గుడికి మేలు సేవ చేయాల్సిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.